అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల. కోటలో మీ నౌకర్లు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. ఆ, ఉన్నారు కొద్దిమంది. వాళ్లను మీకు పూర్తిగా సహకారం అందించమని చెబుతాం అన్నాడు మేనేజర్. అమ్మమ్మ, ఎంత మాట, మా నౌకర్లు మాకున్నారు. రాజాసాబ్ వారి నౌకర్ల చేత పని చేయించుకుంటామా మేము? ఈ 2 సంవత్సరాల కాలం వాళ్ళందరి జీతాలు మేమే ఇచ్చుకుంటాం. వారికి ఈ 2 ఏళ్ళు సెలవిప్పించండి మీరు. సినిమా తీసే సమయంలో ఇతరులుంటే కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుందని ఇలా అంటున్నాను. తమరు ఏమీ అనుకోవద్దు. రాజాసాబ్ వంక చూసి ఆయన ముఖ కవళికలు గమనించిన తర్వాత, భలేవాడివయ్యా అయ్యంగార్, కాలు తీసి వేలికి, వేలు తీసి కాలికి వేస్తున్నావు. సరే అలాగే కానీ అన్నాడు మేనేజర్. అమ్మమ్మ, ఎంత మాట అన్నారు? రాజాసాబ్ వారి దయ తప్పిన రోజు నేను బ్రతకగలనా? వస్తాను, నమస్తే. రంగనాథ రంగనాథ దాసోహం అంటూ దండాలు పెడుతూ వెళ్ళిపోయాడు అయ్యంగార్. తర్వాత 2 రోజులకు అయ్యంగార్ కోట స్వాధీనపరుచుకోవటానికి వెళ్ళినప్పుడు అతని వెంట 20 మంది దాకా విదేశీయులు వచ్చారు. 2 వ్యాన్లు, 2 లారీలు, 4 కార్లలో మనుషులు వచ్చారు. రకరకాల సామాగ్రి కూడా వచ్చింది. అది వరకు కోటలో పనిచేసే వాళ్లకు 2 సంవత్సరాల జీతం ఇచ్చి పంపించివేశారు. రాజాసాబ్ గారి కోటకు చుట్టుపక్కల 2-3 మైళ్ళ వరకు ఊళ్ళు లేవు. దక్షిణ వైపుగా చిట్టడవి ఉన్నది. ఉత్తరం వైపున ప్రహారీ గోడ నానుకుని వాగులేరు ప్రవహిస్తూ ఉన్నది. తూర్పు పడమర దిక్కుల కోటకు 2-3 మైళ్ళ దూరంలో చిన్న చిన్న కుగ్రామాలు ఉన్నాయి. కొన్ని వందల సంవత్సరాలు ఎంతో ప్రాముఖ్యం సంతరించుకుని వైభవోపేతంగా వెలుగొందిన కోట 1-2 దశాబ్దాలుగా నిర్మానుష్యంగా ఉండి వెలవెలపోతూ ఉన్నది. అయ్యంగార్ ఎంత రహస్యంగా ఉంచినా కోటలో ఏదో ఇంగ్లీషు సినిమా తీస్తున్నారన్న వార్త చుట్టుపక్కల గ్రామాలలో పొక్కి గుమ్మం ముందు కొంతమంది జనం గుమిగూడారు. ఆ రోజు అమావాస్య, చిమ్మ చీకటి. కోటలో కరెంటు పోయింది. తలుపులు మూసి ఉన్నవి. చూసేదేమీ లేకపోవటంతో జనం ఇళ్లకు బయలుదేరారు. అడవి పక్కకి వచ్చేసరికి గోండ్రు గోండ్రుమని శబ్దాలు వినబడి జనం భయపడిపోయి ఎటువారటు పరిగెత్తుకుని వెళ్ళారు. పరిగెత్తుతున్న వారికి చిట్టడవిలో మంటలు కనిపించాయి. ఆ మంటలు అటూ ఇటూ పరిగెడుతున్నట్లు అనిపించి బీతావహులైపోయి గగ్గోలు పెడుతూ పారిపోయారు. మరుసటి రోజు నుంచి చిట్టడవిలో కొరివిదెయ్యాలున్నాయని, అవి దారిన పోయే వాళ్ళని కాల్చి చంపుతున్నాయని అలజడి బయలుదేరింది. అవి కొరివిదెయ్యాలేనంటావా?
కాదు, మంత్రగత్తె. ఆ? అవును, రాజాగారి తాతగారు మంత్రగత్తెను చంపి అడవిలో పూడ్చిపెట్టారట. అలాగా? పిశాచం రూపమెత్తిన ఆ మంత్రగత్తె అమావాస్య రోజున మంటల రూపంలో అడవిలో తిరిగి దారిన పోయే వాళ్లను పీక్కు తింటుందని మా తాత చెప్పాడు. బాబోయ్, కొరివిదెయ్యం! కాదు, పిశాచం. మంత్రగత్తె చచ్చిపోయి ఉండదు. అలాంటి వాళ్లకు చావుండదు. ప్రేతాత్మ అయిపోయి ఉంటుంది. కాదు కాదు, రాక్షసి. అడవిలో రాత్రి కనబడ్డ మంటలకు జనం తలొక పేరు పెట్టారు. ఎవరికి తోచిన పేర్లు వాళ్ళు పెట్టి భయపడుతున్న వాళ్లను మరీ భయపెట్టారు. ఫలితంగా కోట దగ్గరకు వెళ్ళి చూడాలనే కుతూహలం తగ్గిపోయి జనంలో భీతి ఎక్కువైంది. అయ్యంగారు కోటలో పనిచేయటానికి రమ్మని కబురు పెట్టినా జనం ఎవరూ రాలేదు. కోరిన కూలీ ఇస్తాం అని కబురు చేశాడు. జనంలో భయం ఇంకా ఎక్కువైపోయింది. రాత్రుళ్ళు కోట నుండి తోడేలు అరుపులు, పెద్ద పులి గాండ్రింపులు వినబడి, కోటలో పెద్ద పులి తిరుగుతున్నది, తోడేళ్లు పరిగెడుతున్నవి. కాదు కాదు, రాక్షసే అలా అరుస్తున్నది. కోటలోనికి వెళ్ళిన వాళ్లను పీక్కు తింటున్నది. మరి సినిమా వాళ్ళని ఏమి చేయదంటావా? వాళ్ళ సంగతి మనకెందుకు? అయినా వాళ్ళ తాయెత్తులో రక్షరేఖలో కట్టుకుని తిరుగుతారు. రోజుకి 25 రూపాయలు కూలీ ఇస్తామని రమ్మని కబురు పంపాడు ఆ అరవాయన. రోజుకి 100 ఇచ్చినా వెళ్ళము. చూస్తూ చూస్తూ రాక్షసు నోట్లో తలపెడతామా? జనం కోట ఛాయలకు పగలు కూడా వెళ్ళటం మానుకున్నారు. రాత్రింబవళ్ళు మనుషులు లారీలలో, కార్లలో కోటకు వస్తూనే ఉన్నారు. మన ఊరు నుంచి జనం వెళ్ళకపోయేసరికి పట్నం నుంచి జనాన్ని తెప్పిస్తున్నారు అనుకున్నారు పల్లె ప్రజలు. నిమ్మీని, హెలెన్ను కోటలోపల రాణివాసం మేడలోని గదిలోనికి తీసుకువెళ్ళాడు నిమ్మీ తండ్రి. నిర్వికారంగా నిరామయంగా చూస్తున్న నిమ్మీ హెలెన్లను గదిలో సోఫాలో కూర్చుండబెట్టాడతను. మరు నిమిషంలో ధవళహాస గదిలోనికి వచ్చి, భలే వాడివయ్యా అయ్యంగార్, ఒకళ్లను తెస్తానని వెళ్ళి చివరకు ఇద్దరిని తీసుకొచ్చావు అన్నాడు. అమ్మమ్మ, ఎంత మాట! ఇదిగో ఈ అమ్మాయి నిమీలిత, బిజినెస్ మ్యాగ్నెట్ కరోడ్పతి గోవర్ధన్ రావు గారి కూతురు. మన పాలిట శనిలా దాపురించిన ఆ శశిగాడి ప్రేయసి. ఈ అమ్మాయి హెలెన్ అని క్యాబ్రే డాన్సరు. నిమీలిత వెంట వస్తే ఆమెను కూడా తీసుకురాక తప్పలేదు. శశిని బ్లాక్మెయిల్ చేయటానికి, బెదిరించటానికి నిమీలిత, నువ్వు ఖుషీ చేసుకోవటానికి హెలెన్. పుణ్యం పురుషార్థం కలిసొచ్చేలా చేస్తావే ఏ పనైనా. అమ్మమ్మ, ఎంత మాట! ఏదో తమ దయ నా మీద ఉండాలి కానీ.
సరే, బాస్ పిలుస్తున్నాడు, వెళ్ళు. అలాగా, ఇప్పుడే క్షణంలో వెళ్తాను. వీళ్లను విరుగుడు గ్యాస్ ఉపయోగించి స్పృహలోనికి తెచ్చేదా? ఆ సంగతి నేను చూస్తాను కదా, నువ్వెళ్ళు. మనసులో ధవళహాసును తిట్టుకుంటూ పైకి వినయం ఒలకపోస్తూ వెళ్ళిపోయాడు అయ్యంగార్. శశి, చింటూ ఉన్న వీడియో బస్సు కోట సింహద్వారం దాటి లోపలికి వెళ్ళి ఆగగానే బస్సు తలుపులు తెరుచుకుని లోపల ఉన్న ఏటీబీ సభ్యులందరూ క్రిందకి దిగారు. భీమ్సింగ్ మాత్రం తలుపు దగ్గరే నిల్చుని శశివంక కోపంగా చూడసాగాడు. బెణికి వాచిపోయిన కీలు కలిగిస్తున్న నొప్పి అతనికి శశి మీద ఉన్న కోపాన్ని తగ్గనివ్వటం లేదు. హడావిడిగా బస్సు దగ్గరకొచ్చిన అయ్యంగారు శశిని ఒక చేతితో, చింటూని మరొక చేత్తో పట్టుకుని దివాణం లోపలకు నడిపించుకుని వెళ్ళాక గాని అతని మనసు కుదుటపడలేదు. రాజాసాబ్ గారి దర్బారు హాలు పక్కన ఉన్న రూంలో చాంగ్లింగ్, షంషేర్, ధవళహాస సోఫాలలో కూర్చుని ఉన్నారు. మిత్రులారా, ప్రఖ్యాత సైంటిస్ట్ బృహస్పతి తయారు చేసిన అమృత కలశం రిపోర్టు ఇంకా మన చేతుల్లోనికి రాలేదు. ఆ రిపోర్ట్ భారత ప్రభుత్వానికి అందితే భారతదేశం త్వరలోనే పెట్రోలియం విషయంలో స్వయం సమృద్ధి సాధించటమే కాక ఇతర దేశాలకు కూడా పెట్రోల్ను ఎగుమతి చేసి విలువైన విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదిస్తుంది. అభివృద్ధి పదంలో పురోగమించి సుసంపన్నం అవుతుంది. భారతదేశాన్ని కించపరచాలనే మన లక్ష్య సాధన దెబ్బతింటుంది. బృహస్పతి రిపోర్టును చేజిక్కించుకుని మనం మాయం చేయాలి. దురదృష్టవశాత్తు ఇంకా మనకు రిపోర్టు దొరకలేదు. బృహస్పతి అసిస్టెంట్ ప్రకాష్ డబ్బుకు ఆశపడి మనకు సహకరించటానికి ఒప్పుకున్నాడు. కానీ అతడు రిపోర్టు వివరాలు ఎక్కువగా చెప్పలేకపోతున్నాడు. ఎందుకనో బృహస్పతి రిపోర్టు వివరాలు చాలా రహస్యంగా ఉంచాడు. కనీసం తన అసిస్టెంట్ ప్రకాష్ను కూడా నమ్మలేదు అతను. ఏం చేద్దామో చెప్పండి అంటూ ధవళహాస, షంషేర్ల వంక చూశాడు చాంగ్లింగ్. ఫ్రెండ్స్, బృహస్పతి అసిస్టెంట్ ప్రకాష్ను ఈ విషయంలో సలహా అడగటం మంచిది అన్నాడు ధవళహాస. షంషేర్, నువ్వెళ్ళి ప్రకాష్ను పిలుచుకునిరా అన్నాడు చాంగ్లింగ్. షంషేర్ వెళ్ళి గెస్ట్ హౌస్లో ఉన్న ప్రకాష్ను వెంటబెట్టుకుని వచ్చాడు. మిస్టర్ ప్రకాష్, కూర్చోండి. మా ఏటీబీ సంస్థ ముఖ్యోద్దేశం దారిద్ర్యంతో అలమటిస్తున్న పేద భారత ప్రజానికాన్ని ఉద్ధరించటం. గర్వంతో కనులు మూసుకుపోయిన భారత ప్రభుత్వాన్ని బలహీనపరిచి దేశంలో అల్లకల్లోలం సృష్టించి తద్వారా తిరుగుబాటు తీసుకువచ్చి విదేశీ జోక్యంతో తిరుగుబాటుదారులు విజయం సాధించి ఢిల్లీ కోటపై విప్లవ జెండా ఎగురవేయటమే మన లక్ష్యం. మా లక్ష్య సాధనతో సహకరించే నేటి దేశభక్తులకు, పీడిత ప్రజాబంధువులకు ఏ లోటు రాకుండా తగు ఆర్థిక సహాయం చేయటానికి మా ఏటీబీ ఎప్పుడూ వెనకాడదు. అందుకే నీకు అయ్యంగార్ ద్వారా 1,00,000 రూపాయలు పంపించాము. అమృత కలశం రిపోర్టు మాకు అందజేసిన క్షణం 25 లక్షల రూపాయలు నీకు అందజేస్తాం. ఏమంటావు మిత్రమా అన్నాడు చాంగ్లింగ్. ఎందుకనో మా బాస్ బృహస్పతి ఈ రిపోర్టు విషయం గుప్తంగా నాకు కూడా తెలియకుండా దాచి ఉంచాడు. భూమిలో వివిధ పొరల నుంచి తీసిన మట్టి శాంపిల్స్ను బృహస్పతి స్వయంగా తయారు చేసిన కంప్యూటర్లోనికి ఫీడ్ చేసి వచ్చిన రిజల్ట్స్ను తనే రికార్డు చేసుకునేవాడు. అందువల్ల రిపోర్టు వివరాలు నాకు తెలిసే అవకాశం లేకుండా పోయింది అన్నాడు ప్రకాష్ నెమ్మదిగా. మరి అవధూతేంద్ర స్వామి ఆశ్రమంలో ఆయిల్ ఉండొచ్చేమోనని చెప్పావన్నాడు అయ్యంగార్. అందువలనే స్వామిని అతని కవల సోదరునిని చంపించివేశాము. ధవళహాస మాటలకు ప్రకాష్ కొంచెం తొట్టుపడి మళ్ళీ సర్దుకుని, ఆశ్రమంలో వివిధ ప్రదేశాలలో మట్టి శాంపిల్స్ అనేక మార్లు తెప్పించి కంప్యూటర్లో ఫీడ్ చేస్తున్నందువల్ల అలా అనుకున్నాను. అమృత కలశం ప్రాజెక్ట్ రిపోర్టు ప్రభుత్వానికి ఇంకా అందలేదని హోమ్ మినిస్ట్రీలో ఉన్న మా ఏటీబీ సభ్యుడు తెలియజేశాడు. బృహస్పతి రిపోర్టు ఏం చేశాడో తెలియరాలేదు. అతను ఆ రిపోర్టును తన స్నేహితులు ఎవరి వద్దనైనా దాచి ఉంచాడా? బృహస్పతి ఈ విషయంలో ఎవరినీ నమ్మేవాడు కాదు. తన దగ్గర పనిచేసే అసిస్టెంట్లను కానీ, స్నేహితులను కానీ, ఆఖరుకు భార్యకు కానీ రిపోర్టు విషయాలు చెప్పడు. రిపోర్టు దాయమని ఇవ్వడు. రిపోర్టు ఆయన వద్దనే, బహుశా ఆయన రూంలోనే ఉండి ఉంటుంది. లేదు, బృహస్పతి రూమ్ క్షుణ్ణంగా వెతికించాము. మా సభ్యులకు ఆ రిపోర్టు ఆచూకీ తెలియలేదు. వేరే ఎవరైనా బృహస్పతి గదిలోనికి వెళ్ళారేమో ఆలోచించారా మిస్టర్ చాంగ్లింగ్ అన్నాడు ప్రకాష్. వాచ్మెన్ వీరన్న పోలీసులకు చెప్పిన వాంగ్మూలంలో శశాంక అనే అతను తప్ప మరెవరూ బృహస్పతి కోసం రాలేదు అన్నాడు చాంగ్లింగ్ సాలోచనగా. క్షణమాగి, శశాంక విషయమై నాకు అదివరకే అనుమానం ఉంది, అందుకే అతన్ని ఇక్కడికి తెమ్మన్నాను అని అంటుండగానే అయ్యంగార్ శశాంకను చింటూను గదిలోనికి నడిపించుకుని వచ్చాడు. సార్, ఇడిగో శశాంక అంటూ శశాంకను చాంగ్లింగ్ ముందుకు నెట్టాడు. ప్రకాష్ను చూసిన చింటూ ముఖం సంతోషంతో విప్పారింది. డాడీ డాడీ, శశి అడుగో మా డాడీ అంటూ పరిగెత్తుకుని ప్రకాష్ దగ్గరికి వెళ్ళి అతని ఒళ్ళో కూర్చున్నాడు. అరే చింటూ, నువ్వెలా వచ్చావు ఇక్కడికి అన్నాడు ప్రకాష్. మరి ఈ శశి బస్సులోనికి ఎక్కి కూర్చుంటే శశి ఎందుకు ఇక్కడున్నావు అని అడిగాను. ఇంతలో చాలామంది వచ్చి నన్ను తిట్టి కొట్టబోయారు. తర్వాతేమో ఇక్కడికి తీసుకొచ్చారు అన్నాడు చింటూ.
Sorry Changling, I will see that Chintu will not give any trouble to you. ఏమయ్యా అయ్యంగార్, శశాంక్ను తీసుకుని రమ్మంటే చింటూను కూడా తెచ్చావు అన్నాడు చాంగ్లింగ్. సార్, ఆ ఎలుగొడ్డు భీమ్సింగ్ వీళ్లను ఆ బస్సులోనే కూనీ చేసేటట్లు కనబడ్డాడు. తెలుసుకోవలసిన నాలుగు మాటలు తెలియకుండా మనుషుల్ని సఫా చేస్తే తర్వాత విచారించవలసి వస్తుందని వాళ్ళిద్దరినీ ఇలా తెచ్చాను. నీకు బుద్ధి తప్ప కండబలం లేదు. ఆ భీమ్సింగ్కు కండబలం తప్ప బుద్ధిబలం లేదు. సరే, నువ్వింక వెళ్ళు అంటూ అయ్యంగారితో అని ప్రకాష్ వంక తిరిగి, మిస్టర్ ప్రకాష్, చింటూని తీసుకుని మీ రూమ్కి వెళ్ళిపోండి అన్నాడు. ప్రకాష్ చింటూని తీసుకుని వెళ్తుంటే, డాడీ శశి అంటూ శశాంక వంక చూపించసాగాడు చింటూ. చింటూ, అతని సంగతి మనకెందుకు, వెళదాం పదా అంటూ చింటూని ఎత్తుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు ప్రకాష్. ప్రకాష్ చింటూలు అవతలకు వెళ్ళగానే చాంగ్లింగ్, మిస్టర్ షంషేర్, శశాంక్ నోటికి కళ్లకు గంతలు కట్టడం ఏం బాగాలేదు. మిస్టర్ షంషేర్, శశాంక నోటికి కళ్లకు గంతలుండడం ఏమీ బాగోలేదు అన్నాడు. షంషేర్ శశి నోటి మీద ఉన్న ప్లాస్టర్, కంటికి కట్టిన గంతలు తీసివేశాడు. మిస్టర్ శశాంక, welcome. ETB సంస్థ తరపున నీకు మా శుభాకాంక్షలు అన్నాడు చాంగ్లింగ్. శశి మాట్లాడకుండా మిన్నకుండేసరికి, మిస్టర్ శశి, భారతదేశ ప్రజలు నిజమైన మిత్రులమైన మాతో సహకరించరు. దేశభక్తి పరులైన నీ వంటి యువకులు మాకు అండగా ఉంటే మా ఏటీబీ సంస్థ సాధించలేనిదేమున్నది అంటూ పెదాలు దవడలపైకి వెళ్లేలా నవ్వాడు. మీరంటున్నదేమిటో నాకు అర్థం కావటం లేదు. మా బావకు జ్వరం తగిలితే పని చేయటానికి వచ్చాను హోటల్కి అన్నాడు శశి అమాయకంగా మొహం పెట్టి. చాంగ్లింగ్ సైగ చేయగా షంషేర్ వెళ్ళి శశి నెత్తిన ఉన్న విగ్గు గడ్డం తీసివేశాడు. క్రింద ఉన్న పిల్లిగడ్డం, కోరమీసం కూడా ఊడి షంషేర్ చేతిలోనికి వచ్చాయి. నాకేం తెలదు అంటున్న శశి ముందు అతని ఫోటో ఉంచి, ఇదిగో నీ ఫోటో మిస్టర్ శశాంక, నీ గురించి పూర్తి వివరాలున్నాయి మా దగ్గర, మమ్మల్ని బుకాయించాలని చూడకు అన్నాడు చాంగ్లింగ్. మాట్లాడకుండా నిల్చుని ఉన్న శశితో, మాతో సహకరిస్తే నీవు కోరిన డబ్బు ఇస్తాం, లేదు చిత్రహింసల పాలై మరణిస్తావు.
ఏటీబీ కబంధ హస్తాలలో మరణిస్తావో, స్నేహహస్తం చాచి సుఖపడతావో తేల్చుకో మిత్రమా అన్నాడు. చాంగ్లింగ్, మిత్రమా అనే పదం విలువను నిలువునా ఖూనీ చేయకు. నీ వంటి నీచుల నోటితో ఉచ్చరింపబడటం వలన ఆ పదం చెడు అర్థం సంతరించుకుంటుంది. ఎవరికి నువ్వు మిత్రుడివి? భారతదేశ పురోగతిని చూసి సహించలేని నీవు కేవలం అసూయ, మాత్సర్యం, అహంకారంతో భారతదేశాన్ని సర్వనాశనం చేయగోరుకునే నువ్వు భారత ప్రజలను మిత్రులని ఎలా అనగలుగుతున్నావు? మా దేశ ప్రజలు ఆకలితో, దారిద్ర్యంతో అలమటిస్తూ ఉంటే సిద్ధాంతాలను, సూక్తులను వల్లించిన వారి నోళ్లు మూయించే నీ వంటి నాయక మున్ములు పొరుగు దేశమైన భారత్ను కించపరిచి సంతోషపడాలని చూస్తున్నారు. నీ వంటి నీచుడు అధ్యక్షుడిగా ఉన్న ఈ ఏటీబీ సంస్థ సర్వనాశనం అవ్వక తప్పదని గుర్తుంచుకో. ఆవేశంతో మాట్లాడిన శశి మాటలకు క్షణం నివ్వెరపోయిన చాంగ్లింగ్ అంతలోనే తేరుకుని కుందేలును సఫా చేయబోతున్న తోడేలు నవ్వినట్లు భయంకరంగా నవ్వాడు. కోపంతో గుడ్లురుముతూ శశి మీదకు దూకబోయిన శంషేర్ను వారిస్తూ, వంటింట్లో చేరిన కుందేలు కుప్పిగంతులు వేస్తే ఉద్రేకపడకూడదు మిత్రమా అన్నాడు. కేవలం మతావేశంతో అహంకారమనే అంధకారంలో కొట్టుమిట్టాడుతూ సోదర భారత ప్రజలపైన కక్ష కట్టిన షంషేర్, మీ దేశంలో నిరంకుశ పాలన ఇనుపగజ్జల క్రింద కుమిలిపోయే అమాయక పేద ప్రజల ఆక్రందనలు నీ బోటి వినాయకులకు వినపడవు అన్నాడు శశి. ఏం కూసావ్ బద్మాష్, నిన్ను నిన్ను అన్నాడు షంషేర్. ఆగు మిత్రమా, ఇతని మాటలకు ఇరిటేట్ అవ్వకు అని షంషేర్ని వారించాడు ధవళహాస. శశి అతని వంక తిరిగి, కేవలం భాషా ప్రాంతీయ దురాభిమానాల కారణంగా మీ దేశంలో కొందరు ప్రజలను ఊచకోత కోస్తూ పరమ కిరాతక దౌర్జన్యకాండలు కొనసాగించే మీరు భారత్తో స్నేహపూర్వక కరచాలనం చేస్తూ లోపల భారత్ సర్వ వినాశనాన్ని కోరుకుంటున్నారు. ధవళహాస, అంతిమంగా పరాజయం పాలయ్యేది ఎవరో తెలుసా? నీ బోటి కుటిల బుద్ధిగల నీచులే. శశి మాటలకు ధవళహాస ముఖం సున్నం పిడతలా తయారైంది. మిత్రమా, ఇతని వదరబోతు మాటలకు అంతులేదులా ఉంది అన్నాడు తను చాంగ్లింగ్తో. మిత్రులారా, ఈ ఇండియన్ పిగ్ వాచాలత్వం, వదరబోతుతనం ఎలా పోగొట్టాలో నాకు తెలుసు. ఇతని వద్ద నుండి అమృత కలశం రిపోర్టు వివరాలు వెళ్ళగక్కించగల విధానము నాకు తెలుసు. కొంచెం ఓపిక పట్టండి అంటూ ఇంటర్కామ్లో ఎవరితోనో కొద్దిసేపు మాట్లాడాడు చాంగ్లింగ్. వాకిట్లోంచి నలుగురు పరిగెత్తుకుని వచ్చారు. ఎత్తుదవడలు, గుంటకళ్ళు, పాలిపోయిన పసుపు కొమ్ము దేహఛాయ, మంగోలాయిడ్ లక్షణాలు కొట్టవచ్చినట్లుగా కనబడుతూ ఉంటే 6 అడుగుల పొడవున్న శశి చుట్టూ ఆ పొట్టి కురచ మనుషులు చేరారు. చేతులు వెనక్కి విరిచి లెదర్ స్ట్రాప్స్ బిగించారు శశికి. కళ్లకు గంతలు కట్టారు. నోటికి టేపును అంటించారు. కాళ్లకు గొలుసులు తగిలించి వాటిని పట్టుకుని లాగుతూ అతన్ని పశువుని ఈడ్చుకెళ్ళినట్లు ఈడ్చుకుని వెళ్ళసాగారు. ఎంతో దూరం నడిచాక మెట్ల మీదుగా క్రిందికి దిగి వెళ్తున్నట్లు గమనించాడు శశి. శశి కళ్లకు గంతలు, నోటి మీదున్న టేపును తీసేశారు. అతని కాళ్లకు తగిలించిన గొలుసులను తీసుకువెళ్ళి గోడలకున్న రింగులకు తగిలించి బరువైన తాళాలు వేసేశారు. చేతులు వెనక్కి విరిచి కట్టిన లెదర్ స్ట్రాప్స్ పైకప్పు నుంచి వేలాడుతున్న గొలుసుకు బిగించారు. తను ఒక పెద్ద నేలమాళిగలో బంధింపబడి ఉన్నట్లు గమనించాడు శశి. ఆ నేలమాళిగలో కిటికీ గాని వెంటిలేటర్ గానీ లేదు. సరిగ్గా శశికి ఎదురుగా ఉన్న గోడకు పవర్ఫుల్ మెర్క్యూరీ ఆర్క్ ల్యాంప్ ఉన్నది. కాంతివంతమైన ఆ ల్యాంప్ కిరణాలు శశి కళ్ళల్లో సూదులా గుచ్చుకోసాగాయి. 5 నిమిషాలలో ధవళహాస వచ్చి శశి ఎదురుగా నిల్చుని, శశాంక, ఎందుకు అనవసరంగా చిత్రహింసల పాలవుతావు? మర్యాదగా ఆ రిపోర్టు ఎక్కడుందో చెప్పు. ఏం రిపోర్టు? అన్నాడు శశి అమాయకంగా ముఖం పెట్టి. బృహస్పతి రూమ్ నుంచి నువ్వు కాజేసిన అమృత కలశం రిపోర్టు. నాకు తెలియదు అన్నాడు శశి బింకంగా. శశాంక, నువ్వు భారత గూఢచారి ఏజెంట్వని మాకు తెలుసు. సైంటిస్ట్ బృహస్పతి తయారు చేసిన అమృత కలశం రిపోర్టు ఇంకా ప్రభుత్వానికి అందలేదు. ఇటు మా ఏటీబీ సంస్థ సభ్యులకు కూడా దొరకలేదు. ఈ ప్రాంతంలో ఉన్న భారత్ ఏజెంట్వి నీ ఒక్కడవే. అందువల్ల రిపోర్టు నీ వద్దనే ఉందనేది నా విశ్వాసం. మర్యాదగా రిపోర్టు ఇచ్చేశాయి. మీ ప్రభుత్వం ఇచ్చే కొద్దిపాటి జీతం నీకేం సరిపోతుంది? నీవు కోరినంత ధనం ఇస్తాం. నీకు భారత్లో ఉండటం ఇష్టం లేకపోతే నీ ఇష్టం వచ్చిన దేశంలో నివాసం కల్పిస్తాం. నీవు కోరుకుంటే మా ఏటీబీ సంస్థలో చేర్చుకుని నీకు సమున్నతమైన స్థానాన్ని కల్పిస్తాం. అలాగా, రిపోర్టు వలన మీ సంస్థకి ఏం లాభం చేకూరుతుంది? అమాయకంగా అడిగాడు శశి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.